ఇంకో విషయాన్ని చెప్తాను చూడండి. ఆయన మనతో చెప్పున్నది ఏమనగా, ఒకసారి చూడండి మత్తయి సువార్త పన్నెండో అధ్యాయంలో ముప్పై ఆరో వచనంలో ఈ రెండవ విషయం మనకు యేసుక్రీస్తు వారు తెలియచేస్తూ ఉన్నాడు. ఆయనే స్వయంగా ఆయన మాటల్లో పన్నెండు ముప్పై ఆరో వచనం చూడండి ఒకసారి.
నేను మీతో చెప్పున్నదేమనగా,
యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు, నేను మీతో చెప్పున్నదేమనగా
మనుష్ మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు
మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురించి.
విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును.
అది అది ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముప్పై ఏడో వచనం, నీ మాటలను బట్టి,
నీతిమంతుడవని తీర్పు నందుదువు, అపరాధివని తీర్పు నందుదువు.
నీ మాటలను బట్టియే, అది నీ మాటలను బట్టే నువ్వు నీతిమంతుడు అని తీర్పు పొందుతావంట. స్తోత్రం చెప్పండి. నోరున్నోళ్ళు గట్టిగా చెప్పండి. అది అందరికి నోరుంది కదా, అందరికీ నాలుక ఇచ్చాడు. ఈ నాలుక మనం మాట్లాడటానికి ఉపయోగపడుద్ది. నాలుక లేకపోతే మనం మాట్లాడలేం. అందుకని నాలుక ఇచ్చాడు దేవుడు, నోరిచ్చాడు మనం మాట్లాడటానికి. ఏం మాట్లాడటానికి? మంచి మాట్లాడటానికి, దేవుణ్ణి స్తుతించటానికి, మంచి మాట్లాడటానికి నోరిచ్చాడు. ఈ నోరు మాట్లాడే నోరు మనిషికే ఇచ్చాడు, ఈ భూమి మీద ఇక దేనికి ఇవ్వలేదు. ఎందుకు ఇచ్చాడంటే మంచి మాట్లాడాలని. మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఉండాలన్నాడు. ఉప్పు ఏంటి? రుచిగా ఉంటుంది. మీ మాట కూడా రుచిగా ఉండాలన్నాడు. చెడ్డ మాటలు మాట్లాడకూడదు, చెడు మాట్లాడకూడదు. ఎవరిని కూడా మనం చెడుగా మాట్లాడి మన నోటి ద్వారా వచ్చేటటువంటి మాటలు, చెడ్డ మాటలు ఏవి మన పొరుగువారి ఎడల మనం మాట్లాడకూడదు. నీ మాటలను బట్టే నువ్వు నీతిమంతుడుగా తీర్పు పొందుతావు. నీ మాటలను బట్టే నువ్వు అనీతిమంతుడుగా తీర్పు పొందుతావు. కాబట్టి నువ్వు మాట్లాడే మాటలు జాగ్రత్త. నేను మీతో చెప్పున్నదేమనగా నీ మాటలు జాగ్రత్త. చాలా సందర్భాల్లో చాలాసార్లు చెప్పుకున్నాం ఈ నోటి విషయం. మరలా ఈ సందర్భంలో ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దీవెనలన్నీ పొందుకోవాలంటే మన నోరేనండి. దీవెనలు పోగొట్టుకోవాలన్నా మన నోరేనండి. ఏంటిది? దీవెనలు పొందుకోవాలన్నా మన నోరే, దీవెనలు పోగొట్టుకోవాలన్నా మన నోరేనంటండి. మన నోరు సరిగ్గా ఉంటే దీవెనలన్నీ మన మీదకి వస్తాయి అంటండి. స్తోత్రం చెప్పండి. మన మాట సరిగ్గా ఉంటే, మన సంభాషణ ఉప్పు వేసినట్టు సరిగ్గా ఉంటే మనం నీతిమంతులం అవుతాం. అప్పుడు ఆ దీవెనలన్నీ మన మీదకి వస్తాయి అంట. లేకపోతే లేనిపోని శిక్షలు, శాపాలు మనం కొని తెచ్చుకుంటామంట. రష్యాలో ఒక కథ ఉందండి రష్యా చరిత్రలో. అదేంటంటే ఒకటికి ఉరి శిక్ష పడిందంట. వాడు ఏదో తప్పు చేశాడు, వాడికి ఉరి శిక్ష పడింది. వాడిని తీసుకొచ్చి ఉరి కంబం ఎక్కిచ్చారు. ఉరి కంబం ఎక్కిచ్చాక వాడి టైం బాగుండేమో కానీ ఉరితాడు ఉంటుంది కదా, ఈ ఉరితాడంట వాళ్ళ దగ్గర లాగేది ఉంటుంది. ఆ టయానికి కరెక్ట్గా టయానికి ఉరేస్తారన్నమాట.
ఆ కరెక్ట్ టయానికి టైం పెట్టుకొని ఉన్నారు. ఆ ఉరి వేసే టైంలో అక్కడ ఉన్నటువంటి అతను ఉంటాడు, ఆ అధికారి, పై అధికారి. ఆ అధికారి రెడీ అనగానే వాడు లాగుతాడు, ఈడు ఆ ఊరికి దిగి చనిపోతాడు. ఇది జరిగేటటువంటి విషయం. టైం దగ్గర పడింది. అక్కడ ఉన్నటువంటి ఆ వ్యక్తి అంట, ఆ అధికారి అంట రెడీ స్టార్ట్ అన్నాడంట. స్టార్ట్ అనగానే ఈడు ఒక్కసారి లాగగానే ఈ తాడు మొత్తానికి ఎలా పేనేరో ఏమో, అది సరగా సరిగ్గా పేనలేదు, ఒక్కసారి తెగిందంట, వాడు కింద పడ్డాడు, బ్రతికి బయటపడ్డాడు. ఈ అధికార అక్కడ ఉన్నటువంటి ఆ పెద్దవాళ్ళు అనుకున్నారంటే, వీడికి నిజంగా దేవుడు తోడుకుంటున్నాడు, లేకపోతే ఎన్నిసార్లు మనం ఉరి వేసాం కానీ ఎవడు బతికి బయటపడలేదు, అందరూ చచ్చిపోయారు. ఈడేంది వీడు బతికి బయటపడ్డాడంటే వీడు మొత్తానికి వీడు ఏదో దేవుని కృపను పొందుకొని ఉండాడు వీడు. అరే పోరా బాయ్, నువ్వు బతికి బయటపడ్డావు పో, దేవుడే నీకు తోడుండాడు పో అన్నారని అంటున్నప్పుడు వీడు జాగ్రత్తగా వెళ్ళొద్దు, మర్యాదగా వెళ్ళొద్దు, అబ్బా బతికి బతికి బయటపడ్డానులని రెండు అడుగులు వేసుకొని వెళ్తా వెళ్తా అన్నాడంట. తాళ్ళు పేనటం కూడా రాదు, మీరేం అధికారులు రాని అన్నాడంట. ఏమన్నాడు? తాళ్ళు పేనటం కూడా రాదు, మీరేం అధికారులు అన్నాడంట. రే వాడిని పిలసకరండి రా, మంచి తాడు తీసుకురండి రా, మంచి తాడు మీద ఊరేశారు. దేవునికి స్తోత్రం. నోటి మాట చూశారండి, నోటి మాట. ఇప్పుడు బతికి బయటపడ్డాడుగా, మర్యాదగా వెళ్ళొద్దు, తాళ్ళు పేనటం రాదు, మీరేం అధికారులు అంటే వాళ్ళు ఊరుకుంటారా? మా నాన్న ఏదో సామెత చెప్పేవాడు, నోటొడ్డం గెంజి, ఏదో గెంజి అడగటానికి వెళ్ళాడంట వాడు. అమ్మా గెంజి పోయమ్మా అని అంటానికి వెళ్ళి ఆమె బయటికి రాగానే పోతాను రా ఆగురా అన్నప్పుడు మర్యాదగా సరేనమ్మనొద్దు, ఏదో తొందరపడి త్వరగా ఏదో ఓ మాట అనేసాడంట. ఆమెకి కోపం వచ్చి ఈడు పని ఎట్టా ఉందని లోపలికి వెళ్ళి వేడి వేడి గంజి తీసుకొచ్చి నోట్లో పోసిందంట. ఏమైంది? గుండె దగ్గర నుంచి మొత్తం కాలిపోయింది పాపం. వేడి వేడి గంజి తీసుకొచ్చిపోతే ఏమైంది? నోరు సరిగా లేకపోతే శిక్ష కొని తెచ్చుకుంటాం మనం. అందుకనే చాలా సందర్భాల్లో చాలా దగ్గరలో మనం చూస్తామండి, నీ నోటిని నువ్వు సరిగ్గా ఉంచుకుంటే నీ సర్వ శరీరమును నువ్వు సరిగ్గా ఉంచుకున్నట్లే అని చూస్తాం మనం బైబిల్లో. దేవునికి స్తోత్రం. నీ మాట మంచిగా ఉండి నీ మాట సరిగ్గా ఉంటే నోరు మంచిదైతే ఊరు మంచిదైతే అన్నట్టుగా దీ దీని మీద చాలా ఉన్నాయి, చాలా జోకులు, చాలా విషయాలు చెప్పుకోవచ్చు నోటి నోటి మాట విషయంలో. కాబట్టి నోరు జాగ్రత్తగా ఉండాలి. పళ్ళంట బతిమలాడిని అంట నోటిని, జాగ్రత్త, నువ్వు మాట్లాడే మాటలకి నాలుక నాలుక మా మధ్యలో నువ్వు తెగ తిరుగుతున్నావు, నువ్వు మాట్లాడే మాటలకి మా పళ్ళు కదిలిపోతున్నాయి, జాగ్రత్తగా ఉండని నాలుకను బతిమలాడుకున్నాయి అంట పళ్ళు. అలా చాలా విషయాలు ఉన్నాయి దీని మీద, చాలా చెప్పాను మీకు గతంలో, మరలా ఒకసారి గుర్తు చేస్తున్నా. మీ సర్వ శరీరం మొత్తం కూడా కంట్రోల్లో కరెక్ట్గా నీట్గా ఉండాలి అంటే మీ మాట ఎలా ఉండాలి?
సరిగ్గా ఉండాలి. మీ మాట ఎలా ఉండాలి? ఉప్పు వేసినట్లు మీ సంభాషణ సరిగ్గా ఉండాలి. దీవెనలు మనం పొందుకోవాలంటే నోరు చాలా ప్రాముఖ్యం అంటండి. మన నోటి మాటను బట్టే మనం నీతిమంతులంగా దేవుడు తీర్పు తీరుస్తాడంటండి. నువ్వు మాట్లాడే మాటను బట్టే వెరీ గుడ్, ఈ నా బిడ్డ నీతిమంతురాలు, నీతిమంతుడు, ఇదిగో ఈ దీవెనలన్నీ నువ్వు పొలంలో దీవించబడతావు, ఇంట్లో దీవించబడతావు, బయట దీవించబడతావు, లోపల దీవించబడతావు, హెచ్చించబడతావు, తలగా ఉంటావు, అప్పిచ్చువారుగా ఉంటావు, అన్ని విషయాల్లో నిన్ను నేను దీవిస్తాను. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎక్కడో మన మాట తేడాగా ఉంది కాబట్టి మనం దీవెనలు పొందుకోలేకపోతున్నామేమో, దీవెనలు మన మీదకి రావట్లేదేమో, ఈ సూత్రం మనం మిస్ అయ్యామేమో, అందుకని మన ప్రాబ్లం సాల్వ్ అవ్వట్లేదేమో, ఈ సూత్రం మిస్ అయ్యి తాళపు చెవిని పోగొట్టుకున్నామేమో ఎక్కడో. ఎతకండి, పట్టుకోండి. తాళపు చెవి ఉంటే తాళపు బుర్ర, ఇక ఆ దీవెనలన్నీ మనకు ఆ ధననిధిలో దొరుకుతాయి. దేవునికి స్తోత్రం. ఆ పెట్టెలో దొరుకుతాయి. కాబట్టి తాళపు చెవి పోగొట్టుకున్నామేమో, పట్టుకుందాం మనం. ఏంటది? మన నోటిని మనం అదుపులో పెట్టుకుందాం, జాగ్రత్త పడదాం. నోరు చాలా చాలా ఈ నోటి విషయంలో కూడా సాతానండి చాలా వాడు మనలో ఉండి మనల్ని అడ్డమైనటువంటి మాటలు, వ్యర్థమైనటువంటి మాటలు, బూతులు, చెరసోక్తులు, ఇంకా వివిధ రకాలైనటువంటి నిందలు, ఇవన్నీ వచ్చే ఈ మాట ద్వారా కదండి. ఇవన్నీ సాతాను కలిగిస్తా మనల్ని దీవెనలు పొందుకొనీయకుండా, దేవుని దీవెనలు పొందుకొనీయకుండా చేస్తున్నాడు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఈ దీవెనలు మనం పొందుకోవాలంటే మన నోటి విషయంలో మనము జాగ్రత్తగా ఉండాలి. నోటి విషయంలో మనము జాగ్రత్తగా ఉండాలి.